హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VM sheep farm YouTube channel. ఈరోజు శనివారం సంత. ఇక్కడ కనపడేది నేనే. ఈరోజు శనివారం సంతలో మా పొటేళ్లను ఇతను కొన్నాడు, మా ఫామ్ పొటేళ్లను. ఇక్కడ కనబడేది నేనే అన్న, గులాం ముస్తఫా వసీం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇప్పుడు నాటు కోళ్ళు కనబడుతున్నాయి. శనివారము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు సంత సాగుతుంది. ఈరోజు శనివారము సంత ప్రారంభమైంది. 9 గంటల సమయంలో నేను అక్కడికి వెళ్ళాను. నాటుకోళ్ళు వచ్చాయి. తర్వాత సంత ప్రారంభమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి పిల్లలు 16,000 ఒకటి అంటున్నారు వాళ్ళు. చుక్కజాల పిల్లలు, పెద్ద సైజు మేకలు, మేకపోతులు, గొర్రెలు బాగా వచ్చాయి. కొనుగోళ్ళు బాగానే జరిగాయి. మావి కూడా ఈరోజు సంతలో దాదాపుగా 36 పిల్లల్ని అమ్మడం జరిగింది. అంటే దాదాపుగా ఒక్కొక్క పిల్ల 10,500, 10,000 దాకా వదిలాను. పెద్ద పిల్లలు ఉండే మావి. చూడండి, ఇక్కడ చుక్కజాల పిల్లలు 11,000 జత చెప్తున్నారు ఇతను. చూడండి, ఇది 12,000 జత అన్నాడు. సరే, మనం బేరం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మేకపోతులు ఉన్నాయి. ఉదయం ఉదయం వస్తేనే ఏముంటుందంటే జర బేరగాళ్ళు కాకుండా రైతులు తీసుకొస్తారు. రైతుల దగ్గర నుంచి వీళ్ళు తీసుకొని మళ్ళీ ఇక్కడే అమ్ముతుంటారు బేరగాళ్ళు. సో ఉదయం టైం అయితే మనకి వీలు ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకొచ్చినప్పుడు మనమే చూసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ కట్ట వచ్చేసి 13,300కు 60 పిల్లలు కట్ట మొత్తము ఒకతనే కొన్నాడు. 13,300 జత. ఇవి చుక్కజాల అయితే కావు కానీ నాటు పొట్టేళ్ళు. ఇక్కడ మేకలు, మేకపోతులు ఉన్నాయి. ఇక్కడ కూడా మేకలు ఉన్నాయి, గొర్రె పొట్టేళ్ళు. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి ఏమో కర్ణాటక సింధనూరు పొట్టేళ్ళు. ఇక్కడ దాకా వస్తున్నాయి చూడండి, అచ్చంపేట దాకా కూడా సింధనూరు పొట్టేళ్ళు వస్తున్నాయి. మొత్తం బ్లాక్ కలర్ మేకలు. జత వచ్చేసి 20,000 చెప్తున్నారు, 22,000 చెప్తున్నారు. మనం బేరం చేసి కొనొచ్చు. సింధనూరు పిల్లలు.
ఇక్కడ చూడండి, ఇతను జత వచ్చేసి 12,000 చెప్తున్నాడు, బేరం ఆడొచ్చు. కావాల్సిన వాళ్ళు ఉంటే అచ్చంపేటలో ట్రై చేయొచ్చు, తీసుకెళ్ళొచ్చు. ఉదయం 7 గంటలకు వస్తే అనుకూలంగా ఉంటుంది. కావాలంటే మా సబ్స్క్రైబర్ కనుక ఉంటే నేను కూడా వచ్చి సపోర్ట్ చేస్తాను. ఈ పిల్లలు చూడండి, చిన్న పిల్లలు, 9,000 చెప్తున్నారు జత. ఇవి చూడండి, ఇవి నేను అమ్మిన పొట్టేళ్ళు 10,500 ఒకటి ఇతన్ని కొన్నాడు, ఇందాక చూపించాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.